Doctor B R Ambedkar Konaseema జిల్లా పంచాయతీరాజ్ శాఖ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ PS Raj Kumar జన్మదిన వేడుకలను కార్యాలయ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇరవై ఆరు సంవత్సరాల నుండి పంచాయతీరాజ్ శాఖలో విధులు నిర్వహిస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్న రాజ్ కుమార్ పంచాయతీరాజ్ కార్యాలయ సిబ్బంది సమక్షంలో కేక్ కట్ చేసి సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ కు స్నేహితులు, కాంట్రాక్టర్లు, కార్యాలయ సిబ్బంది ప్రత్యేకమైన మొక్కలు, పుష్పగుచ్చాలను, స్వీట్లు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో senior assistant Srinivas, junior assistant Leni, J T O Babu, C O M Swarna, attender S K Vali, site engineer Manideep, Veerabbayi, Subbaraju తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నేను కాదన్నాను.
ఇటు చూడండి సార్ ఒకసారి. సార్ రాజ్ కుమార్ గారు ఒకసారి, మళ్ళీ ఒకసారి.
మళ్ళీనండి.
ఆ, నోట్లో పెట్టండి, స్వీట్ నోట్లో పెట్టండి సార్. ఇటు చూడండి, ఇటు చూడండి.
వచ్చాం.
నిలబడండి సార్, వంగోకండి.
సార్ ఇలా చూడండి సార్. ఓకే ఓకే.
కూడా వస్తావా? కెమెరా సార్.